యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే Jesus Christ రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటుకి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం. లోకంలో మహా అంటే కొంతకాలం మాత్రమే మనం జీవిస్తాం. బాగా బలం ఉండి మంచి ఆరోగ్యం ఉంటే 60-70 సంవత్సరాలు బతుకుతాం. ఆ 60-70 సంవత్సరాలు కూడా ఆయాసము, రోగాలు, బలహీనతలు, ఎన్నో సమస్యలు అన్నమాట, కాళ్ళ నొప్పులు ఈ విధంగా ఉంటాయి. కానీ ఇదే శాశ్వతమైన జీవితం అని మనం అనుకుంటున్నాం. కానీ బైబుల్ ఏం చెప్తుందంటే, దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఈ లోకము, ఈ జీవితము శాశ్వతమైనది కాదు, ఇది అశాశ్వతమైనది. శాశ్వతమైనటువంటి జీవితం ఒకే ఒకటి ఉంది, అది దేవుడు ఉండే పరిశుద్ధమైన స్థలము పరలోకం. ఆ శాశ్వతమైన లోకానికి వెళ్ళాలంటే ఈ శరీరం శాశ్వతమైనది కాదు. శరీరం కేవలం నిష్ప్రయోజనమైనది, ఆత్మనే మనల్ని జీవింపజేస్తుంది అన్నాడు.
కాబట్టి ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది, కానీ ఈ ఆత్మ అనేది అలా కాదనమాట. మనము ఈ లోకంలో చేసిన పాపాలను బట్టి, అపరాధములను బట్టి మనము మరణించిన తర్వాత తీర్పు అనేది ఉంటుందమ్మా. అటు ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మన యొక్క పాపములు తీసేసుకొని, మన యొక్క చెడు జీవితాన్ని తీసేసుకొని, Jesus Christ ప్రభువా నువ్వు నా కోసం పంట పొలాలలోనూ పొలం పనుల్లోనూనైనా అన్ని విషయాల్లో తోడుగుంటూ మంచి పంటలు పండడానికి సహాయం చేయండి. వారి చేతి పనులను, వారి కష్టాలను ప్రభువా, కష్టార్జితమును మీరు దీవించి ఆశీర్వదించినైనా మీ కుటుంబంలో ధాన్యం అన్ని విషయాల సమృద్ధి గురించి నీకు మహిమకరంగా జీవించడానికి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి బలపరిచి నీ సాక్షిగా వాడుకొని నిలబెట్టుకొని ఇతర ప్రాంతాల్లో అనేకులకునైనా మాదిరికరమైనటువంటి జీవితం ఆశీర్వాదకరంగా ఉన్నట్లు సహాయం.
సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త.
యేసుక్రీస్తు దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, రక్షించే దేవుడు. ఆయన సర్వ మానవులు అందరి కొరకు, మన పాపముల కొరకు ప్రాణం పెట్టినాడు అనమాట. ఈ లోకంలో ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేదు.
అవును.
ఒక భర్త భార్య కోసం ప్రాణం పెడతాడా? పెట్టలేడు. ఒక భార్య భర్త కోసం ప్రాణం పెట్టలేడు. తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రాణం పెట్టలేడు. ఈ లోకంలో ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేరు. మన కోసం ప్రాణం పెట్టి మన కోసం మనల్ని రక్షించినటువంటి ఒకే ఒక వ్యక్తి Jesus Christ. ఒక మంచి వ్యక్తి కోసం ఎవరైనా ప్రాణం పెట్టడానికి ఇష్టపడతారు. కానీ మనమందరం కూడా మన పాపముల చేత, మన అపరాధముల చేత మనమందరం కూడా చెడిపోయి పాడైపోయినటువంటి వారు. కాబట్టి మనల్ని క్షమించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినాడమ్మా.
అవును.
ఎందుకంటే ఏ పాపం చేయలేదన్నటువంటి మనిషి ఎవరు కూడా లేరు. మనం ఉదయం లేచిన నుంచి నోటితో ఎన్నో చెడ్డ మాటలు, బూతు మాటలు, ఎన్నో చెడ్డమైన వాటి మందు తాగడము, సిగరెట్లు తాగడము, ఆచారాలు, ఈ విధంగా ఎన్నో మనం మన శరీరంతో అపవిత్రమైన కార్యములు జరిగించి పాడైపోయి చెడిపోయినాం.
అవును.
అటు పాడైపోయినటువంటి చెడిపోయినటువంటి మనల్ని ఈ పాపం వలన ఏమొస్తుందంటే దేవుని వాక్యం చెప్తుంది, పాపం వలన వచ్చే జీతం మరణము అంటుంది. అంటే నిత్య నరకం. అక్కడ మరణించిన తర్వాత మన శరీరం మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఆత్మ అనేది మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్తాం అనేది అక్కడ మనం చేసిన మంచి క్రియలను బట్టి, చెడ్డ క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు అనమాట.
అచ్చా!
అక్కడ నరకంలో ఏముంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఒక చుక్క నీటి దాహం కొరకు, ఇట మన బోరు ఉంది కదమ్మా, బోరు కొనకు ఒక చుక్క నీటి దాహం కొరకు ఆ దాహం అని ఎంతో అల్లాడిపోవాలన్నమాట.
ఆ!
అంత భయంకరంగా ఉంటుంది ఆ నరకం.
సూర్యుడు కొన్ని వందల డిగ్రీలు కలిగినటువంటి భయంకరమైన అగ్నిగుండంలో శిక్ష ఉంటుందన్నమాట. మనం ఒక 50 డిగ్రీలు ఉందన్నా తట్టుకోలేము. అంటే దేవాది దేవుడు ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం ఇష్టం లేక ఆయన మన ఎడల ప్రేమ చూపిస్తూ దీర్ఘశాంతం చూపిస్తూ Jesus Christ ప్రభు వారి లోకానికి వచ్చి మన పాపముల నుండి, మన శాపము నుండి, ఆ నరకం నుంచి తప్పించి పరలోక భాగ్యాన్ని, మోక్షాన్ని పరలోకంలో ఏముంటుందంటే అక్కడ అప్పుల బాధలు ఉండవు, సమస్యలు ఉండవు, అనారోగ్యం ఉండవు, ఏముండవు.
ఏముండవు.
అక్కడ సంతోషంగా ఉంటాం అన్నమాట.
ఆ!
కాబట్టి ఆ పరలోక భాగ్యాన్ని, ఆ మోక్షాన్ని సంపాదించుకోవాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే Jesus Christ నా కోసం ప్రాణం పెట్టినాడు, ఆయన నా పాపముల కొరకు రక్తం కార్చాడు, ఆయన నా కొరకు మరణించాడు, తిరిగి మూడవ దినంలో లేచాడని మన విశ్వాసం మన పాపాలు క్షమించబడి ఆయనను తెలుసుకొని మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మనం మంచి మార్గంలో జీవించాలి. నేను కూడా ప్రభువుని నమ్ముకోకుండా తాగేవాడిని, తిరిగేవాడిని, అనేక విధాలుగా చెడు జీవితాన్ని జీవించేవాడిని.
అవునవును.
అలాంటి నన్ను దేవుడు నా యొక్క పాపపు జీవితాన్ని, చెడు జీవితాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో జీవిస్తున్నాను. కాబట్టి Jesus Christ అంటే కులాన్ని మార్చుకోవడం, మతాన్ని మార్చుకోవడం కాదు, మన యొక్క పాపపు జీవితాన్ని, చెడు జీవితాన్ని మార్చుకోవడం.
అవునవును.
కాబట్టి మనం ఏ రోజు చనిపోతామో తెలియదు, నీకు గ్యారంటీ లేదు, నాకు గ్యారంటీ లేదు.
గ్యారంటీ.
కాబట్టి మనం చనిపోయే లోపల యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన రాజ్యానికి సిద్ధపడాలి. ఇంట్లో దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకుంటాం, మన ఒంట్లో ప్రాణం ఉండంగానే మన జీవితాన్ని సరి చేసుకోవాలన్నమాట. కాబట్టి ఎంతోమంది గొప్ప గొప్ప వారందరూ ప్రభువుని నమ్ముకుంటున్నారు. కాబట్టి మీరు కూడా దేవుని తెలుసుకోండి. మీ దగ్గర
ఇక్కడ కూడా నేను బాప్తిసం తీసుకునే చర్చి.
ఎవరు?
అదే చర్చి ఇక్కడ మొత్తం బాప్తిసం తీసుకున్నారు. చాలా మంది.
అవునవునవును, మీరు వెళ్తారా?
అక్కడ పండగలప్పుడే.
అవునవును, వెళ్ళండి, శాంతి సమాధానం ఉంటుంది, మీ వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు దేవుని సహాయం అడిగితే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేసి నడిపిస్తాడమ్మా.
పోతాను. కానీ వారం వారం వెళ్ళను.
వెళ్ళండి.
మళ్ళా వారం తర్వాత.
అంటే 2 గంటల సమయమే కదా, నువ్వు ప్రతిరోజు పని చేసుకో, చూసుకో. ఒక 2 గంటల సమయం మందిరానికి వెళ్ళి దేవుని మాటలు విను, నీకు నెమ్మది సమాధానం కలుగుతుందమ్మా.
ఆ!
కాబట్టి చదివించుకోమ్మా, దేవుని చేస్తాము.
సరే. సరే.
వందనాలు.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము, యేసే మార్గము.